ఓం నమ శివాయ నమః. ఓం దుర్గాదేవాయ నమః. శ్రీ వనదుర్గాయ నమః. సమ్మక్కాయ నమః. సారలమ్మాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. కుంభరాశి అక్టోబర్ నెల కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలాగుంది, చేసే కార్యక్రమాలు ఎలాగున్నాయి, అనుకున్న పనులు ఎంతవరకు వచ్చినాయి అనేది ఇలా జాతక విధానంలో అనేది మనం చూసి చెప్పగలుగుతాం. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళు యోగము, నక్షత్రము, స్థాన బలము, పూజ బలం. పూజా బలంలో చూసుకుంటే వీళ్ళకి నక్షత్ర బలాలు చాలా బాగున్నాయి. శతాభిష నక్షత్రం వలన వీళ్ళకి కొన్ని కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సిన పనులు కొన్ని కనబడుతున్నాయి. ఈ శతాభిష నక్షత్రం కలిగిన వాళ్ళు అభివృద్ధి, ఎందుకంటే డబ్బు సమస్యలో ఇంతకుముందు చాలా బాగా బతికిన వాళ్ళు కొంచెం మధ్యలో బ్రేక్ అయిపోతారు. మధ్యలో కొన్ని కార్యక్రమాల వల్ల కొన్ని పనులు చేయాల్సిన పనులు కొన్ని చేయలేని విధానంలో వాళ్ళు చేయలేని పరిస్థితి వల్ల వాళ్ళకి అట్టు తె తెప్పగా మాడిపోయినట్టుగా, ఇప్పుడు అట్టు కరెక్ట్ టైంకి మనం తిప్పితే కదా అది మాడకోకుండా ఉండేది. దాన్ని వాళ్ళకి తెలియక టక్కన కొంచెం లేట్ చేసిన దానివల్ల కొంత ఇబ్బంది పాలైపోయి మధ్య వాళ్ళ మాటలు విని దూరపు కొండలు నలుపు అన్నట్టుగా ఇక్కడ ఇక్కడ లేని డబ్బులు అక్కడ ఉండేట్టుగా రకరకాలుగా మీ గురించి రకరకాలుగా విధానాలలో చాలా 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 వరకు అనుకుంటుంటారు. ఎందువల్ల ఇక్కడ లేని డబ్బులు ఎక్కడో ఉండేట్టుగా, లక్ష్మి ఏదో అక్కడే ఉండేట్టుగా అక్కడి నుంచే తెచ్చుకోవాలి, అక్కడే కష్టపడాలి, అక్కడే సాధించాలి, అక్కడే చెయ్యాలి అన్నట్టుగా ఎన్నో ఎన్నో విధానాలుగా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తాం అనుకున్నా కూడా తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానం. తొందర వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో విధానాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మనస్తత్వం అనేది వీళ్ళకి పది విధానాలుగా మారిపోతుంటది. కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడు బుద్ధి, పడుకుంటే పాము బుద్ధి, మూడు బుద్ధులు ఆరు గుణాలు ఈ విధంగా ఉంటాయి వీళ్ళకి. కాబట్టి ఇలా మైండ్ ఇలా మైండ్ కూడా అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతుంటారు. ఎందువల్ల అంటే వాళ్ళకి తెలియని విషయాలు కూడా తెలిసినట్టుగా ఉంటారు కొంతమంది. అదే వాళ్ళు చేసే తప్పు. దానివల్ల వాళ్ళు ఏమవుతుంటారంటే లేనిపోయిన దాంట్లో ఇరక్కబోతుంటారు.
కొంతమంది వాళ్ళని నమ్మి కొన్ని పనులు చెబుతుంటారు. ఆ పని వాళ్ళు చేయలేని పనులు చేస్తామని చెబుతుంటారు. కానీ ఆ టయానికి చేయకోకుండా ఆగిపోతారు. దానివల్ల వాళ్ళు చేసిన ఎన్ని పనులైనా కూడా బ్రేక్ అయిపోతారు. వాళ్ళ మీద ఆ నమ్మకమే పోతుంది. ఒక్క మాట వల్ల వాళ్ళు చిన్నప్పటి నుంచి తెచ్చుకున్న గౌరవం, అభిమానం, ప్రేమ అవన్నీ పోతాయి. మళ్ళీ యథావిధిగా నిలబడిపోతారు. ఈ విధంగా ఉంటుంది. మరి ఎందువల్ల ఇలా అవుతుందంటే ఇలా మీద ఉండాల్సిన శని ప్రభావము, ఆ శని ప్రభావం అనేది చివరి స్టేజీస్కి వచ్చేసింది, లాస్ట్కి వచ్చేసింది. అది శనిలో కొన్ని మార్గాలు ఉంటాయి, ఫుల్, ఆపు, సగం, ఇలాంటి మూడు ఉంటాయి. ఈ మూడిట్లో ఈ శని ప్రభావం వల్ల చేతికాడికి వచ్చింది చేయి జారిపోతుంటది. సాయం చేస్తానని వస్తారు కానీ ఎవరు మనకు సహకారం చేయరు. బంధువు మిత్రులతో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధువు మిత్రులు కానీ వీళ్ళు నమ్మారా అంటే ఇలా జీవితం అర్ధంతర పుత్రశోకం కావాల్సిందే. దానివల్ల ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో ప్రమాదాలు, ఎన్నెన్నో చికాకులు, ఎన్నెన్నో విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళు ఒక స్త్రీ నుంచి ఎక్కువగా ముందుకు వస్తుంటారు. స్త్రీ నుంచి డెవలప్మెంట్ అంటే భార్య నుంచి కానీ, ఒక స్త్రీ నుంచి, అక్క నుంచో, అంటే ఎవరైనా సరే అత్త కానీ మామ కానీ కుటుంబంలో సంబంధించిన వాళ్ళు ఒక స్త్రీ రూపంలో నుంచి బాగా కలిసి వస్తుంటుంది. ఆ స్త్రీ రూపంలో నుంచి కొన్ని పనులు కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. మరి వ్యవసాయ రంగంలో కూడా అభివృద్ధి, ఉద్యోగదారులకి డెవలప్మెంటు, మరి అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది కనబడుతుంది. అనుకోకుండా లక్ష్మి అనేది ఈ రూపంలో వస్తుంది, ఆ రూపంలో వస్తుంది, భూమిలోంచి వస్తుంది అనేది కాదు. భూమిలో బంగారం దొరికే అదృష్ట జాతకం అనేది రాబోతుంది. అంటే వీళ్ళు ఊహించని అదృష్టము అది రాబోతుంది. అది వీళ్ళు అనుకోరు, ఊహించరు, ఎదురు చూడరు. ఎదురు చూడని అదృష్ట యోగం వీళ్ళకి రాబోతుంది. కాబట్టి ఇలా జాతక యోగంలో ముగ్గురు కలిసి స్నేహం చేయకూడదు. రేపు చేసే పనులు ఈ రోజు ఎవరికి చెప్పి చేయకూడదు. ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా ప్రజల్ని మీరు పూజించేటప్పుడు ఎక్కువగా వృద్ధుల్ని ప్రేమించండి, పెద్దవాళ్ళకి అన్నదానం చేయండి. ఎవరైనా సరే మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ సాకారం అనేది చేయాలి. సాకారం అంటే మనకు మించిన సాకారం చేయకూడదు. ఒక బాధతో ఒక స్నేహితుడో, ఒక బంధువో, ఒక స్నేహితుడో, ఒక మిత్రుడో మన దగ్గరికి వచ్చారా అంటే మనకు చేతనైనంత వరకు చేయాలి. ఎంతో మంది ఈ రాశిలో కలిగిన వాళ్ళకి, కుంభరాశిలో కలిగిన వాళ్ళ గురించి ఎంతో మంది సాకారం గురించి ఎంతో మంది వస్తుంటారు.
వచ్చిన వాళ్ళకి మీ స్వార్థం గురించి ఆలోచించి మీరు సాయం చేయటం కాదు, వాళ్ళ బాధలో ఉంటే ఆ బాధ దగ్గర సహకారం చేయాలి. కానీ లేదు సాయం చేయకపోయినా బాధ లేదు. మనిషి మనిషికి సహకారం చేయకపోయినా కూడా ఇబ్బంది చే కలగాల్సిన పనేం లేదు. కాబట్టి మనిషి సహకారం చేయాల్సిన టైంలో చేయకోకుండా ఉంటేనే ఇబ్బంది. ఎందుకంటే ఒక స్నేహితుడు నీ దగ్గరికి వచ్చాడు, నీ చిన్ననాటి స్నేహితుడు ఒక డబ్బు గురించో ఒక చిన్న పని గురించో వచ్చాడు. కాబట్టి ఆ ఎలుపు నువ్వు చేయాల్సింది నువ్వు ఆ టయానికి చేయకోకుండా ఉండవు అనుకోండి, అబ్బా మన స్నేహితుడు మనకి ఆ టయానికి సాయం చేయలేదు అని అనుకుంటాడు. కాబట్టి మీకు మీ వాళ్ళకి సహకారం మనం చేయాలంటే మీరు డబ్బు సాయం చేయాల్సిన పని లేదు, మాట సాయం, మాట సాయంతోనే మనకు అన్ని పనులు అవుతాయి. మాట సహకారంతోనే మనకు అన్ని విధానాలుగా జయప్రదం అవుతుంది. కాబట్టి తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. మనస్సు కొంచెం కుదురుగా లేకోకుండా మానసికమైన కొన్ని ఒత్తిళ్లు, కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కానీ స్త్రీలతో కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీల నుంచి కొన్ని ఘోర అతి ఘోర భయంకరమైన స్త్రీలకి ఇబ్బందికరంగా చేయాల్సిన ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి. స్త్రీలలో శంకిని, మోహిని, పద్మిని అలాంటి స్త్రీ జాతి వాళ్ళు ఉంటారు. పురుషుల్లో కూడా కొన్ని రకాలు ఉంటాయి. అలాగా స్త్రీ విశేషంలో వీళ్ళు కొన్ని జాగ్రత్తలు పడుకోకుండా ఉండేట్టుగైతే స్త్రీ నుంచి లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని కొన్ని ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళు ఎక్కువగా చేయాల్సిన పూజా బలం, దైవ బలం, యోగ బలం, లక్ష్మీ బలం, శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని పూజా బలం చేయాలి. ఆ స్వామిని ఆరాధించాలి. ఆ దేవుణ్ణి పూజించినట్టుగైతే అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది. మైండ్, మనస్సు, తెలివితేటలు బాగుంటాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి, యోగాన్ని బట్టి ఏం సమస్య ఉందా అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.